మీకు తెలుసా, మీకు తెలియకుండానే చాలా మందికి మీరు డబ్బులు ఇస్తున్నారు. అదేంటి అదేలాగా అని ఆలోచిస్తున్నారు కదా. నిజమేనండి, మీకు తెలియకుండా మీరు మీ దగ్గర నుంచి అంటే మీ వల్ల వాళ్ళకి ఎన్నో డబ్బులు అనేది మీరు ఇస్తున్నారు. సో అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా నేను తెలియచేయాలని అనుకుంటున్నాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. So let's welcome back to our channel Pavani Riches. మీకు తెలియకుండా మీరు ఎన్నో డబ్బులు వేలకు వేలు చాలా మంది పీపుల్కి ఇస్తున్నారు. అది ఎలా ఏంటి అనే కదా మీరు ఆలోచన. సో దాని దగ్గరికే వస్తున్నానండి. So coming about that topic. So మీరు తెలియకుండా ప్రతిరోజు మనకి 24 గంటల టైం అనేది ఉంటుంది. సో దానిలో ఒక 8 గంటలు మనం వర్క్లో ఉంటాం, మిగతా 8 గంటలు ఇంకా ఫుడ్ అని అదని ఇదని, సో ఏదో ఒక వర్క్లో మనం అంటే బిజీగా ఉంటాం. ఫ్రెండ్స్తో మాట్లాడడము, ఆడుకోవడము, పడుకోవడము, ఇంకా ఏదో ఒకటి చేస్తాం. సో మ్యాక్సిమం పడుకుంటాం. ఒక 8 గంటలు పడుకోవడానికి, 8 గంటలు పని చేసుకోవడానికి మనం టైం ఇస్తాం. మరి మిగతా టైంలో ఏం చేస్తాం? సో మిగతా టైంలో మిగిలిన టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో మీకు తెలియకుండా చాలా టైం వేస్ట్ చేస్తున్నారు ఫోన్లో, అది కూడా సోషల్ మీడియా వెబ్సైట్స్లో like YouTube, Instagram, Facebook, Moj etcetera. మిగతా ఇంకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా చాలామంది ఎంటర్టైన్మెంట్ చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే కొంచెం స్ట్రెస్ రిలీఫ్ కోసం, కొంచెం స్మైల్ కోసం, ఎక్కువ నవ్వితే హ్యాపీగా ఉంటాము అనుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. సో మిగతా వాళ్ళందరూ ఇంకా టైం పాస్ అనమాట. సో ఏదొకటి చూడాలి, ఇక ఫోన్లో పని ఏమైనా ఉందంటే ఇంకా చూసుకోవడం, ఇట్లా చూస్తూనే ఉంటాం. ఎంతసేపు అయినా ఇంకా ఫోన్ వెళ్ళిపోతూ ఉంటుంది, చూస్తూనే ఉంటాం. అది పనికొచ్చేదా పనికిరానిదా అట్లా ఏమీ లేదు, ఏదొకటి. సో కొంతమంది ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ చూస్తారు. సో అందులో అది కూడా పనికొచ్చేవి చూస్తారా అంటే పనికొచ్చేవి కూడా చూడరు. అంటే ఏదైనా ఇన్ఫర్మేషనల్ వీడియోస్ చూస్తారా, మోటివేషనల్ వీడియోస్ చూస్తారా అంటే అది కాదు. డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళ ఛానల్స్ ఫాలో అవుతారు, వంటలు చేసే వాళ్ళ ఛానల్స్ ఫాలో అవుతారు. సో అది అంటే ఇంపార్టెంట్, ఒక వంటకం హెల్ప్ అవుతుందంటే ఓకే, అది మీరు చూడొచ్చు. సో ఎంతసేపు ఏదో ఒకటి చూడాలి చెందాలి అని అనుకొని ఏదో టైం పాస్గా వాళ్ళని చూడడం, వాళ్ళ వీడియోల కోసం మీరు వెయిట్ చేయడం, వాళ్ళకి కమెంట్స్ పెట్టడం, అది చేయడం ఇది చేయడం, షేర్ చేసుకోవడం, సో వాళ్ళ బాధల్ని మీ బాధలుగా మీరు బాధపడడం. సో ఇవన్నీ ఏంటంటే మీకు తెలియకుండానే మీరు వాళ్ళకి ఒక ఎర్నర్ అవుతున్నారు. సో మీ దగ్గర నుంచే వాళ్ళు మనీ అనేది సంపాదించుకుంటున్నారు, మీరు మాత్రం అలా చూస్తూ ఉండిపోతున్నారు, మీకు మాత్రం ఒక రూపాయి అనేది రాదు.
సో ఇలా చాలామంది అండి. సో చాలామంది కొంచెం మిడిల్ అంటే టీనేజర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా టైం వేస్ట్ చేస్తున్నారు. సో పెళ్ళైన ఆడవాళ్ళు కూడా ఇంట్లో పనులు మానుకొని కొద్దో గొప్ప మీరు ఇంకొక ఇన్కమ్ కోసం చేసుకోవాల్సింది పోయి ఏదో ఒకటి మళ్ళీ మీరు వెళ్ళిపోయి వేరే వాళ్ళ వీడియోలు చూడడం అని వాళ్ళ టైం వేస్ట్ మీ టైం వేస్ట్ చేసుకోవడం అట్లా చేస్తున్నారనమాట. సో ఒక్కసారి ఆలోచించండి, ఎంతసేపు మనం ఒకళ్ళు వాళ్ళేదో చేశారని మనం చూడడం, వాళ్ళేదో అది చేస్తున్నారని ఇది చేస్తున్నారని మనం మాట్లాడుకోవడం తప్పితే వాళ్ళంతా సంపాదిస్తున్నారు, వీళ్ళంతా సంపాదిస్తున్నారు, వాళ్ళు అది చేశారు, వాళ్ళ ఇంట్లో అది జరిగింది, వాళ్ళ ఇంట్లో ఇది జరిగింది, ఎంతసేపు వాళ్ళ గురించి మాట్లాడడమే కానీ మన పరిస్థితి ఏంటి, మనకి ఎంత వస్తుంది, మనం ఏం సంపాదించాలి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ చదువులు ఏంటి, వాళ్ళ స్టడీస్ ఏంటి, మన హస్బెండ్ ఎంత సంపాదిస్తున్నాడు, మన వైఫ్ ఎంత సంపాదిస్తుంది, వాళ్ళకి మనం ఎంత హెల్ప్ చేయగలం, మనం ఏం చదువుకున్నాం, మన పవర్ ఏంటి, మనలో ఏ టాలెంట్ ఉంది, మనం ఏ పని చేయగలం, మనం ఎంత సంపాదించగలం, మనం ఏం మాట్లాడగలం, మనలో ఉన్న స్కిల్ ఏంటి, మనం ఎంతవరకు చేయగలం, ఇట్లాంటిది ఎవరైనా ఆలోచిస్తున్నారా? సో ఎవ్వరు ఆలోచించరు. ఎంతసేపు ఒకళ్ళు వీడియోలు చూడడం, ఒకళ్ళని ఎంకరేజ్ చేయడం, ఒకళ్ళని ఇచ్చేయడం, వాళ్ళని ఫాలో అవడం, వీళ్ళని ఫాలో అవడం, వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, వాళ్ళ వాళ్ళ పిల్లల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇంక ఇదే పనా అండి? ఇంకా వేరే పని అంటూ ఉండదా? మీకంటూ ఒక గొప్పగా అది చేయాలి, ఇది చేయాలి, ఏదో ఒకటి సాధించాలి అన్న ఒక గోల్ అనేది ఉండదా చెప్పండి? సో కంపల్సరీ ఉండాలి అట్లాగా. ఎంతసేపు మనం ఒకళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ సక్సెస్ వస్తే వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది. అంతేగాని మీకు ఒక రూపాయి ఇస్తారా? ఎవ్వరు ఎవ్వరు ఎవరికి ఎవ్వరు. ఎంతసేపు మీరు వాళ్ళ ఛానల్స్ని చూస్తారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళకి ఒక రూపాయి తీసుకొస్తారు, వాళ్ళకి 1 మిలియన్ వ్యూస్, 2 మిలియన్ వ్యూస్ వాళ్ళకి వస్తే వాళ్ళు లక్ష లక్షలు సంపాదించుకుంటారు, వాళ్ళందరూ బాగానే ఉంటారు. మీకు ఒక రూపాయి ఇస్తారా? మీ కష్టంలో వాళ్ళు పాలు పంచుకుంటారా? మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మిమ్మల్ని వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తారా? మిమ్మల్ని కాపాడతారా? మీరు అప్పుల్లో ఉన్నారంటే మీకు 1,00,000 రూపాయలు అప్పిస్తారా వడ్డీ లేకుండా? అలా ఎవరు ఇవ్వరండి. సో అలాంటప్పుడు మీరు ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళ టైం వేస్ట్ చేసి, ఇలా చాలామంది చూస్తున్నారండి, చాలామంది. సో అది టైం వేస్ట్ చేసుకోకండి దయచేసి. మీలో కూడా ఒక సంథింగ్ స్పెషల్ ఉంటుంది, మీలో కూడా ఏదో ఒక మంచి పాజిటివ్ స్కిల్ అనేది ఉంటుంది. బాగా మాట్లాడగలగడము, బాగా రాయటము, బాగా ఎక్స్ప్లెయిన్ చేయడము, ఒక మంచి క్రియేటివ్ థాట్స్ మీలో ఉండడము, ఏదో ఒకటి ఖచ్చితంగా మీలో అంటూ ఒక మంచి ఒక పాజిటివ్ టాలెంట్ అనేది ఉంటుంది. దాన్ని బయటకి తీయండి. దాన్ని ఎట్లా మనం ప్రతిబింబించాలంటే, దాన్ని ఎట్లా మనం వెలికి తీయాలి, దాన్ని ఎట్లా దాన్ని ఫేస్ చేయాలి అంటే ప్రజెంట్ చేయాలి నలుగురు ముందు, మనకంటూ ఒక రూపాయి ఎలా సంపాదించుకోవాలి ఏంటి, ఇట్లా ఆలోచిస్తే మీకు కూడా ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. మీ వీడియోస్ కూడా నలుగురు చూస్తారు, వాళ్ళ వల్ల మీకు మనీ అనేది వస్తుంది అనమాట. సో మీరు కూడా ఒక క్రియేటర్గా ఆలోచించండి. ఆల్రెడీ క్రియేటర్స్ని చూసి మీరు ఎంకరేజ్ చేయడం కాదు, మీరు ఒక క్రియేటర్గా మారండి. అప్పుడే మిమ్మల్ని చూసి నలుగురు కూడా కష్టపడడం మొదలు పెడతారనమాట. సో అట్లా చెయ్యండి దయచేసి. సో నిజంగా మీకు ఏదో ఒక టాలెంట్ ఉంది, మీలో కూడా ఒక రూపాయి సంపాదించాలన్న ఆలోచన ఉంది అనుకుంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా నా నెంబరు, ఇదే నా నెంబరు. సో మీకు కూడా ఒక మంచి ఇన్కమ్ వచ్చేలాగా నేను చేస్తాను. సో అది ఎలా ఏంటి అనేది మార్కెటింగ్కి సంబంధించి నేను డీటెయిల్స్ అనేది ఇస్తాను. సో దాని ప్రకారం మీరు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ, యూట్యూబ్ స్టార్ట్ చేసైనా, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసైనా, సోషల్ మీడియా వెబ్సైట్స్ ద్వారా కూడా మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో అది ఎలా ఏంటి అనేది కూడా ఇక్కడ నేను నా నెంబర్ ఇస్తున్నాను కదా, కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. ఎంతసేపు ఒకరి వీడియోస్ చూసి మీరు టైం వేస్ట్ చేయడం కాదండి, మీ వీడియోస్ చూసి ఇంకొక నలుగురు టైం వేస్ట్ చేయాలి. సో వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఒక ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవాలి, అలానే మీరు ఆలోచించండి, ఓకేనా? సో ఇదైతే చెప్పాలనుకున్నానండి. పాపం చాలా మందిని చూస్తున్నాను టైం వేస్ట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవ్వాలని అనుకుంటున్నాను. సో మీరు మీ ఫ్రెండ్స్ కూడా మనీ ఎర్న్ చేయాలనుకున్న వాళ్ళకి చక్కగా షేర్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Okay, thank you so much for watching. Bye, see you, take care.